Hello everyone, welcome back to Crazy Crispi YouTube channel. ముందుగా అయితే మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇప్పటి వరకు మన crazy crispi YouTube ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ thank you so much. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మన ఛానల్లో వచ్చే ప్రతి ఒక్క కంటెంట్ కూడా వెరీ యూస్ఫుల్ కంటెంట్ ఉంటుంది. అలానే మన వీడియోస్ని ఇంకో నలుగురికి షేర్ చేసేసేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళ దగ్గర కంటెంట్ ఉంటుంది, కానీ కొంతమందికి ఛానల్ గురించి ఏమీ తెలియదు. అలాంటి వాళ్ళకి మాత్రం నేను బెస్ట్ 4 tips అయితే ఇద్దాం అనుకుంటున్నాను. ఇవి కనుక మీరు ఫాలో అయితే వితిన్ హాఫ్ డేలో వితౌట్ ఎనీ హెల్ప్ మీరైతే ఛానల్ క్రియేట్ చేసేసుకోవచ్చు. అవేంటో చూసేద్దాం, వచ్చేసేయండి. ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేయాలి అనుకున్నప్పుడు ఎవరైనా సరే యూట్యూబ్ సెర్చ్ బార్లోకి వెళ్ళిపోయి how to create YouTube channel అని కొట్టేస్తారు. కొట్టిన వెంటనే నెంబర్ ఆఫ్ వీడియోస్ వస్తాయి. అవి చూస్తూ మనం చేసుకోవచ్చు అనుకుంటాం, కానీ అట్లా అస్సలు అవ్వదండి. ఎందుకంటే చాలా టైం వేస్ట్ అయిపోతుంది అండ్ బుర్రంతా కూడా పాడైపోతుంది. ఎందుకంటే చేస్తూ ఉంటే ఇంకొక డౌట్ వస్తూ ఉంటుంది. కాబట్టి నేనేం చెప్తాను అంటే, అలా చూసి మీరు సెలెక్ట్ చేసుకున్నప్పుడు మీరు ఒక వీడియో అయితే మీకు నచ్చుతుంది కదా, నచ్చిన వీడియోని మీరు మీ దగ్గర ఉన్న ఇంకో మొబైల్లోకి కాపీ చేసుకోండి, అంటే షేర్ చేసేసుకోండి. చేసుకున్న తరువాత ఒకటికి 3 టైమ్స్ ఆ వీడియోని మీరు చూడడం వినడం చేస్తే మీకు చాలా క్లియర్గా ఆప్షన్స్ అనేవి అర్థమైపోతాయి అన్నమాట. చూస్తూనే చేసుకోవాలి అన్న కాన్సెప్ట్లో నుంచి వింటూ కూడా చేసేసుకోగలుగుతారు. అలా చేయడం వల్ల మీకు చాలా టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. అలానే మీకు చాలా ఈజీగా కూడా అర్థమైపోతుంది అది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు చాలా డౌట్స్ తోటి ఉంటారు. ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత కంటెంట్ ఏంటి, థంబ్నెయిల్స్ ఏంటి, వీడియోస్ ఎట్లా చేసుకోవాలి, మనం షార్ట్స్ ఎట్లా అప్లోడ్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ అన్నమాట. నేనేం చెప్తానంటే, ఒకటేసారి ఈత రాని వాళ్ళని సముద్రం దగ్గరికి తీసుకెళ్తే ఎలా భయపడతారో ఇది కూడా సేమ్ అంతేనండి. కానీ వన్స్ వచ్చిన తర్వాత భయము పోతుంది, ఈత కొట్టడము వచ్చేస్తుంది. అట్లానే నేను చెప్పే ఈ tips కనుక మీరు ఫాలో అయితే చాలా ఈజీగా నేర్చేసుకుంటారు అండ్ ఈజీగా క్రియేట్ చేసేసుకోవచ్చు. మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే, యూట్యూబ్ మనం స్టార్ట్ చేసినప్పుడు ఏం చేస్తాం, వీడియోస్ అండ్ యూట్యూబ్ షార్ట్స్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఫస్ట్ ఇవి నేర్చుకోండి. యూట్యూబ్ షార్ట్స్ ఎట్లా తీసుకోవాలి, మన దగ్గర ఉన్న మొబైల్ని అడ్డంగా పెట్టుకొని వీడియోస్ రికార్డ్ చేసుకొని వాటిని మనం యూట్యూబ్లో వీడియోస్ కింద అప్లోడ్ చేసుకోవచ్చు. షార్ట్స్ అంటే ఏంటంటే, మన దగ్గర ఉన్న మొబైల్ నిలువుగా పెట్టి ఏదైతే రికార్డ్ చేస్తామో అది యూట్యూబ్ షార్ట్గా మాత్రమే అప్లోడ్ చేసుకోవడానికి అవుతుంది. దీన్ని తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టలేము, దాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టలేము. సో ఇదొకటి మెయిన్గా మీరు చూసుకోవాలి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి, ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు చాలా కష్టపడాల్సి వస్తుందండి వన్స్ క్రియేట్ చేసిన తర్వాత. అందుకోసం నేను ఈజీగా చెప్పేది టిప్ ఏంటంటే, మన ఛానల్లో ఎవరైతే స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర కొంత కంటెంట్ అయితే ఉంటుంది. ఆ కంటెంట్ కొన్ని వీక్స్కి సరిపడా రెడీ చేసుకోండి. అలానే కొన్ని ఆ కంటెంట్కి సంబంధించి వీడియోస్, ఫొటోస్ కూడా రెడీ చేసి పెట్టుకుంటే మీకు ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత ఇవి ఈజీగా మీరు పోస్ట్ చేసుకుంటూ ఉండొచ్చు. ఈ గ్యాప్లో మీరు కొత్తవి నేర్చుకోవచ్చు.
మనం మిగతా వీటికి ఎఫెక్ట్స్ ఎట్లా ఇచ్చుకోవాలి, వీటిని పర్ఫెక్ట్గా ఎట్లా మనం అప్లోడ్ చేసుకోవాలి ఏంటి, ఇవన్నీ అనమాట. అండ్ రాబోయే కంటెంట్ మీద కూడా మీరు ఫుల్గా ఫోకస్ చేసుకోవచ్చు, అట్లా మీకు చాలా యూజ్ అవుతుంది. అండ్ ఫోర్త్ వన్, మెయిన్గా ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఫస్ట్ ఫోన్లోకి 4 యాప్స్ అయితే డౌన్లోడ్ చేసి పెట్టుకోవాలి. ఈ 4 యాప్స్ గురించి ఎవరికీ తెలియదు, తెలియకుండానే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసేసుకుంటారు. క్రియేట్ చేసిన తర్వాత వీటి గురించి తెలిస్తే అప్పుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి, ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి వాటి గురించి తెలుసుకోవాలి, అవి డౌన్లోడ్ చేసుకోవాలి, వాటిని నేర్చుకోవాలి. సో చాలా టైం వేస్ట్ అయిపోతుంది. నేనేమంటానంటే ముందుగానే ఈ యాప్స్ అనేవి మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే ఆల్మోస్ట్ 50% మీరు ఫ్రీ అయిపోయినట్లే. కానీ ఆ యాప్స్ ఏంటి, వాటిని ఎట్లా యూస్ చేయాలి, అవి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఇలాంటి డౌట్స్ కనుక మీకు ఏమన్నా ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో అయితే నేను ఖచ్చితంగా దాని మీద చేస్తాను. అలానే యూట్యూబ్ ఛానల్ మేము క్రియేట్ చేయడానికి మేము నెంబర్ ఆఫ్ వీడియోస్ చూస్తున్నాము, చాలా టైం స్పెండ్ చేస్తున్నాము, మాకు అట్లా కాదు, ఒకే వీడియోలో మేము అన్నీ తెలుసుకోవాలి అనుకుంటున్నాము అని కనుక మీలో ఎవరైనా అనుకుంటే వాళ్ళు కూడా తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఆ కంటెంట్ మీద కూడా నేనైతే ఒక వీడియో చేసి మీ అందరికీ చాలా క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను అందులో. అండ్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్న ప్రతి ఒక్కరికి నేనైతే ఒక చిన్న సజెషన్ ఇవ్వాలి అనుకుంటున్నానండి. ఎవరైతే ఛానల్ ఓపెన్ చేస్తారో వాళ్ళు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండానే ఛానల్ ఓపెన్ చేయండి. ఎందుకు అనంటే అనుకున్న రీచ్ మీకు రాకపోయినా, లేదు అనుకుంటే అనుకున్నంత తొందరగా మీరు షార్ట్ టైంలో మీరు ఇంప్రూవ్మెంట్ చేసుకోలేకపోయినా చాలా ఫీల్ అయిపోతారు అండ్ చాలా బాధపడతారు. ఫస్ట్ ఆ బాధ అనేది వన్స్ వచ్చింది అని అంటే గివ్ అప్ ఇవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో వన్స్ స్టార్ట్ చేశారు అంటే అస్సలు గివ్ అప్ ఇవ్వకండి. బ్యాక్ టు బ్యాక్ మీరైతే 3 to 4 months videos and YouTube shorts అయితే మీరు పోస్ట్ చేస్తూనే ఉండాలి. కాబట్టి ఎక్కువ కష్టపడడానికి ట్రై చేయండి. కష్టానికి తగ్గ ఫలితం ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. ఎండ్ ఆఫ్ the day మంచితోటే ఎండ్ అవుతుంది అండ్ హ్యాపీగానే ఉంటుంది. కాబట్టి నేను ఇచ్చే సజెషన్ అయితే ఇది. మన కంటెంట్ కనుక ఈ వీడియో మీకు నచ్చినా, మన ఛానల్లో వచ్చే కంటెంట్స్ మీకు నచ్చినా ప్లీజ్ మన ఛానల్ని అయితే మళ్ళీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇంకొక నలుగురికి మన వీడియోని అయితే షేర్ చేయండి. మనం వీడియోలో వచ్చే ప్రతి ఒక్క కంటెంట్ కూడా వెరీ యూస్ఫుల్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈజీగా అర్థం చేసుకునేలా, ఈజీగా వాటిని డెవలప్ చేసుకునేలా, వాళ్ళలో ఉన్న డౌట్స్ అవన్నీ క్లియర్ చేసుకుంటూ వన్ బై వన్ ఎలా చేసుకోవాలి ఏంటి అన్న దాని మీదనే మన కాన్సెప్ట్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నిజంగా లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఈ వీడియో మీలో ఎవరైనా ట్రై చేసి ఉంటే మీ ఎక్స్పీరియన్స్ని నాతో షేర్ చేసుకోండి.